ఇక ఫిల్మ్ అప్డేట్స్ చూస్తే అక్కినేని నాగ చైతన్య, శోభిత ధూళిపాల మరికొన్ని గంటల్లో వివాహ బంధంతో ఒకటి కానున్నారు. పెళ్లి వేడుకకు సంబంధించిన పనులు తుది దశకు వచ్చాయి. బుధవారం రాత్రి ఎనిమిది గంటలకు అన్నపూర్ణ స్టూడియోస్ వేదికగా వివాహం జరగనుంది. ఈ వేడుకకు సినీ, రాజకీయ రంగాలకు సంబంధించిన పలువురు ప్రముఖులు హాజరు కానున్నారు. పుష్ప టూతో ప్రేక్షకులను పలకరించడానికి సిద్ధమైన అల్లు అర్జున్ తన కుటుంబంతో కలిసి ఈ వివాహ వేడుకకు హాజరు కానున్నట్లు సన్నిహిత వర్గాలు తెలిపాయి. అగ్ర కథానాయకుడు ప్రభాస్, దర్శకుడు ఎస్ఎస్ రాజమౌళి సహా చిత్ర పరిశ్రమకు చెందిన ముఖ్యులు ఈ వేడుకలో పాల్గొని నూతన వధూవరులను ఆశీర్వదిస్తారని తెలుస్తోంది. చైతన్య శోభితల వివాహ వేడుక పూర్తిగా హిందూ సాంప్రదాయ పద్ధతిలో జరగనుంది. దాదాపు ఏడెనిమిది గంటల పాటు జరిగే పెళ్లికి సంబంధించిన అన్ని క్రతువులు ఒకదాని తర్వాత ఒకటి నిర్వహిస్తారని సమాచారం. మరోవైపు ఇంటికి రాబోయే కోడలికి నాగార్జున ఖరీదైన కానుక ఇవ్వబోతున్నారని ఆ కుటుంబానికి సన్నిహిత వర్గాలు అంటున్నాయి. ఇటీవల నాగార్జున టయోటా లెక్సస్ వాహనం కొన్నారు. నాగ చైతన్య పెళ్లి కోసమే సుమారు రెండు కోట్లు పెట్టి ఈ కారు కొన్నారని, దీనిని శోభితకు బహుమతిగా ఇవ్వడం కోసమే తీసుకున్నారని టాక్ నడుస్తోంది.